కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. ప్రజలు కూడా ఆశించినంత అంటే ఆశించారు. టీఆర్ఎస్ పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తుంది అనే పద్ధతిలో ప్రజలు అనుకున్నారు. వాస్తవంగా జరుగుద్దని చెప్పి భావించారు. కానీ జరిగింది అని చెప్పి అనుకుంటే అది జీరో మాత్రం తప్ప ఇంకోటి జరగలేదు. అందుకనే ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలు ఒకటి రెండు మినహా తప్ప ఏ ఒక్క గ్యారెంటీని కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు అమలు చేయలేని పరిస్థితిలో ఉంది. కేవలం వాళ్ళ యొక్క సర్కారు ఏంటంటే కుర్చీలకు మాత్రమే పరిమితమయ్యారు తప్ప ప్రజల్ని మోసగించడంలో పెద్ద పాత్రను పోషిస్తున్నారు, పెద్దన్న పాత్రను పోషిస్తున్న పరిస్థితి రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. తక్షణం కనుక అమలు చేయకపోతే ఈ ప్రభుత్వానికి పతనం తప్పదనే విషయాన్ని కూడా
ఫీల్డ్ వర్క్ కోసం మంత్రులు అంతా హెలికాప్టర్లు పట్టుకొని జిల్లా వ్యాప్తంగా కావచ్చు, గ్రామీణ స్థాయిలో కూడా వెళ్ళి పర్యటన చేస్తున్నారని ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
అది కేవలం వాళ్ళ యొక్క ప్రచారం చేసుకోవడం తప్ప ఆచరణలో అమలు చేసుకోవడానికి మాత్రం ఏ మాత్రం కూడా నోచుకోలేని పరిస్థితి ఉంది. నిజంగానే వాళ్లకు దమ్ము ధైర్యం కనుక ఉండి ఉంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళు పెట్టిన పథకాలు ఏవైతున్నాయో నిజంగా వాళ్ళు పెట్టిన పథకాలు కనుక ఆకర్షించి ప్రజలు కనుక ఆకర్షించి వేసేటట్టుంటే ఈసారి చూడండి ఒకసారి. అంటే గతానికి ఇప్పటికి ఉన్న తేడా ఏం చెప్పనుకుంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక వ్యూ అంటే ఒక గాలి తప్ప నిజంగా వాళ్ళు చేసిన పాత్ర ఏమీ లేదనేది క్లియర్ అన్నమాట.
అంటే వామపక్షాల సూచనలు సలహాలు కూడా మేము తీసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మరో మరో పక్క చూసుకుంటే మీరు అంతా ధర్నా చౌక్ వచ్చి ఇంతమందిని పోగేసి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంటుంది?
చెయ్యని హామీని అమలు చేయట్లేదు కాబట్టి ఖచ్చితంగా మేము చేయవలసిన పరిస్థితి అదే కదా. ఇలా ఎర్ర జెండాలకు కనీసం వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదనమాట. కనీసం మాట్లాడే వాళ్ళ యొక్క ఇంటర్వ్యూ తీసుకుని వాళ్ళ యొక్క మనోభావాలు ఏంటిది, వాళ్ళు ఎట్లాంటి స్థితిగతులు ఉండరు, వాళ్ళ యొక్క స్థితి ఏంటిది, ప్రజల యొక్క బాగోగులు ఏంది అని మా వామపక్షాలు ఎర్ర జెండాలు కనీసం మాట్లాడడానికి పోతే ఇలా ఇవాళ వరకు కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏదైతే పాత్ర పోషించాడో ఇప్పుడు కూడా అదే పాత్రను రేవంత్ రెడ్డి పాత్ర పోషించిన పరిస్థితి అనమాట. అందుకనే ఇవాళ ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవాలని చెప్పనుకుంటే వామపక్షాలతోటి వాళ్ళు కనీసం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పరిస్థితిని వాళ్ళ యొక్క అంటే వాళ్ళ స్థితి ఏంటిది అనేది పద్ధతి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అట్లా చేస్తే కనుక ఈ ప్రభుత్వానికి బాగోగులు తప్పదనే పద్ధతులతో మేము అనుకుంటున్నాం.
నిజాం హయాంలో ఏదైతే రైతులు తిరుగుబాటు ఉద్యమం చేసారో మళ్ళీ అదే తరహాలో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారులో కూడా లగచర్ల లాంటి ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి, ఆ రైతులు కూడా తిరుగుబడుతున్నారు. దానికి మీ మద్దతు ఉంటుందా?
లగాచర్ల లాంటి ఘటనల్లో వాళ్ళ కుటుంబీకులు మాత్రమే దానికి అలా ప్రత్యేక ప్రత్యేకమైన పాత్ర పోషించారు. వాళ్ళ లాభాల కోసం వాళ్ళ స్వలాభ స్వలాభాల కోసం మాత్రమే అట్లాంటి పాత్రను పోషిస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ రైతు భరోసా అన్నారు, పదిహేను వేల రూపాయలు అన్నారు వాళ్ళ మేనిఫెస్టోలో. పదిహేను వేలు పోయినాయి, పన్నెండు వేలు పోయినాయి, ఆరు వేలకు వచ్చిన పరిస్థితి అనమాట. ఆ ఆరు వేలు కూడా కనీసం అకౌంట్లో పడుతున్నాయని చెప్పనుకుంటే పడలేని పరిస్థితులు కనబడతాయి. ఇప్పుడు దా కూడా మొన్న ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే రోజు ఒంటి గంట వరకు చూడండి టింగ్ టింగ్ అని చెప్పతిలో రైతు భరోసా పడుతుందన్నారు. ఈ రోజు వరకు ఒకటి రెండు మినహా తప్ప ఏ ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేయలేని పరిస్థితి కనబడుతుంది అన్నమాట.
అంటే రైతులకు మేము మంచి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, కావాలనే కొంతమంది మా మీద బురద చల్లడానికి వాళ్ళని రైతులను రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు.
రైతుకు ఎప్పుడు అవసరం ఉంటుంది రై రైతు భరోసా అంటే పంటలప్పుడు మాత్రమే అవసరం ఉంటుందా, పంట లేనప్పుడు అవసరం ఉంటుందా? అంటే నిజంగా వాళ్ళు వాళ్ళు చెప్పే దాంట్లో ఎవరో ఒక ప్రతిపక్షాలు కావాలని చెప్పినా కూడా నువ్వు ఇచ్చే సమయం ఏంటిది అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. నువ్వు ఇచ్చేటట్టు గడువు ఏంటిది అసలు? నువ్వు అంటే పంటలప్పుడు ఇవ్వాలా, పంట లేనప్పుడు ఇవ్వాలా? పంటలు ఎప్పుడు ఇవ్వకుండా నువ్వు ఏదో టైంలో ఇస్తా అని చెప్పి అనుకుంటే అది ఎట్టుంటుంది?
అందుకనే నిజంగా నువ్వు చెప్పే దాంట్లో ఏ మాత్రం కూడా వాస్తవికత లేదనేది క్లియర్.
ఓకే, లగచర్ల ఇన్సిడెంట్ మీరు చూసిరా? అది
మేము చూడకపోయినా అక్కడ జరిగింది ఏం చెప్పంటే వాళ్ళకు సంబంధించిన బంధు బంధువులు మాత్రమే వాళ్ళకు మాత్రం కట్టబెట్టడం కోసమే రేవంత్ రెడ్డి ఆ ప్లాన్ వేశాడు.
అంటే రాజకీయంగానే అక్కడ కుట్రకు తెరలేపారు, ప్రభుత్వం మీద దాడి చేసేటట్టు అయితే వాళ్ళు ఒక క్రియేట్ చేసిర్రు. ఈ రాజకీయ చర్యనే తప్ప రైతులకు ఏం అవసరం లేదని కూడా ప్రభుత్వం చెప్తున్నారు. నిజమే అంటారు అది?
అది ఎట్లా ఉంటుంది అట్లా అసలు దాదాపుగా ఉన్న భూములన్నీ కూడా వాళ్ళ ప్రజల భూముల్ని నువ్వు ఏదైనా దానికి సంబంధించిన దాంట్లో పట్ట పట్ట భూములు కాబట్టి నువ్వు కొనుక్కోవాలి. కొనుక్కోకుండా రైతులు ఎప్పటి నుంచో వాళ్ళ సేద్యం ఉన్న భూముల్ని తీసుకొని ఇవాళ మొత్తం కూడా దానికి దాని పేరుతో ఏదో కంపెనీ పెట్టడం కోసం ప్రయత్నం చేస్తే అది ఒక జిమ్మికే తప్ప ఇంకోటి కాదు కదా. ఇన్ని రోజులు అంటే అప్పటికి రాని ఆలోచన ఈ రోజు ఎందుకు వచ్చింది నీకు ఈ ఆలోచన?
అంటే పంటలకు పనిచేయనటువంటి భూములను మాత్రమే మేము తీసుకుంటున్నాం అంటున్నారు.
లేదు లేదు అట్లాంటిది ఏం లేదు. ఖచ్చితంగా పంటకున్న భూములు మాత్రమే తీసుకున్నాడు. అట కొన్ని ఉన్నాయి, ఇట కొన్ని ఉన్నాయి పరిస్థితి అనమాట. కేవలం రైతుల యొక్క పట్ట భూములు మాత్రమే తీసుకునే పరిస్థితి అనమాట. దాంట్లో ఏం సంతోష సంకోచించవలసిన లేదు, సందేహం సంచరించవలసిన అవసరం లేదు.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు అంటే జిహెచ్ఎంసీ కార్మికులే కావచ్చు, గ్రామ పంచాయతీ చెందినటువంటి సిబ్బంది కూడా కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మాకు జీతాలు సకాలంలో రావట్లేదు, మాకు మేనిఫెస్టోలో ఏదైతే అంశాలు పొందుపరచారో అవి ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్ లేవు, మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అని కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజమే అంటారు?
వాస్తవం ఇది. కాంట్రాక్ట్ బేసిక్లో ఇలా లక్షలాది మంది ఉన్నారనమాట. ఈ రోజు రోడ్డు కనీసం వాళ్లకు జీతాలు ఇవ్వాలని పరిస్థితి ఉంది. ఇవాళ ఇవాళ కేజీబీఎస్లో ఉన్న మొత్తం కార్మి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసిన ఉపాధ్యాయులు దాదాపుగా మూడు సంవత్సరాలు మూడు నాలుగు నెలల నుంచి రానటువంటి పరిస్థితి అనమాట. పంచాయతీ కార్మికులు అనేక సార్లు ఇక్కడ ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేశారు, పోలీస్ స్టేషన్లు ఇరికించారు, కేసులు పెట్టారు. అట్లాంటి కార్మికులు లక్షల్లో ఉన్నారు. ఈ రోజు వరకు కూడా వాళ్ళ కనీసం కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసిన ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తానని చెప్పి అన్నారు. పద్నాలుగు నెలలు వస్తుంది, కనీసం ఒక ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేని పరిస్థితి ఉంది.
ఓకే, పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేసిందంటే మీరు ఏం చెప్తారు?
ప్రజలకు చేసింది ఏం చెప్పనుకుంటే ప్రజల్ని మనోభావాల్ని దెబ్బతిని ఇవాళ ప్రజల్ని ఏదో మభ్య చేసి మభ్య పెట్టేసేసి మాయా మాటలు చెప్పి మోసం చేయడం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు.
అబద్ధాల పుట్ట కాంగ్రెస్ ప్రభుత్వం, అబద్ధాల పుట్ట అది అంతే, ఇక ఏం లేదు, ఏం మంచి లేదు, మొత్తం అబద్ధాలే, మాయ మాటలు, అంత అబద్ధాలే, ఏం లేదు.
అంటే కాంగ్రెస్ అన్ని కూడా మంచి చేస్తున్నాం అని చెప్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మాయ మాటలే, రైతులకు అంత అన్యాయం చేస్తుంది, మోసం చేస్తుంది, దగా చేస్తుంది అన్ని విధాలుగా. రైతు బంధు కానీ అన్ని విధాలుగా మొత్తం దగా మోసం అన్ని చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంత అబద్ధాల పుట్ట, అంతకంటే ఏం లేదు.
అంటే రైతులకు రుణమాఫీ కూడా మేము పూర్తి మొత్తంలో చేసినాం, కొంతమందికి చేయని వాళ్ళు కూడా వాళ్ళు మా పట్ల సానుకూలంగా ఉన్నారు, వాళ్ళకు కూడా త్వరలో చేస్తామని చెప్తున్నారు.
రైతు బంధు అస్సలు రాలేదు, కొంతమందికి అస్సలే రాలేదు, ఒక్కొక్కరికి అస్సలే రాలేదు, అంత అబద్ధం. రైతు బంధు అని చెప్తున్నాడు, రైతు బంధు రాలేదు, అన్ని ఏం రాలేదు, సగం మందికి కూడా రాలేదు, అంత అబద్ధం. కాంగ్రెస్ ప్రభుత్వమే అబద్ధం.
అంటే గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కూడా పండుగలు చేసుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకు చాలా పెద్ద అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్తున్నారు.
చిన్నకారు రైతులకు రాలేదు, సన్నకారు రైతులకు రాలేదు, ఏ రైతులకు రాలేదు. నేను కూడా రైతునే. అంత అబద్ధం, అంత అబద్ధం, అబద్ధం. కాంగ్రెస్ ప్రభుత్వం అంత అబద్ధం ఆడుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం అబద్ధం ఆడుతుంది. ఇది పక్కా పక్కా సమాచారం, పక్కా అన్నమాట. గ్రామంలో ఊళ్ళో అన్ని అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పుట్ట, అబద్ధాల మనుషులు, అబద్ధాల కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది పక్కా. రైట్.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్మిక వర్గానికి అనేక హామీలు ఇచ్చింది. పద్నాలుగు నెలల కాలం అవుతుంది. పద్నాలుగు నెలల కాలంలో కార్మికులకు సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు, ఏ ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వం కనీస వేతనాలు పెంచుతానని ప్రకటించింది. ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మున్సిపల్ వాళ్ళు, కాంట్రాక్ట్ కార్మికులు, సింగరేణిలో పనిచేసే వాళ్ళు, విద్యుత్ కార్మికులు వీళ్ళందరూ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పింది. అది చేయలేదు. మూడు లక్షల మంది కార్మికులు ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ హామీని కూడా వాళ్ళని కూడా పర్మనెంట్ చేయలేదు. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది తప్ప అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో రెండు వేల ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కనీస వేతనాలు పెరిగినాయి. డెబ్బై ఐదు రంగాల షెడ్యూల్డ్ రంగాల యొక్క కోటి ఇరవై లక్షల మంది కార్మికుల యొక్క కనీస వేతనాలు అంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఏదైతే కనీస వేతనాలు పెంచాలనో జీవోలు చేయాలనో అవి రెండు వేల ఆరులో చేసింది, ఈనాటికి కూడా చేయలేదు. గత ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. మొన్న కొన్ని రంగాలకు రీషెడ్యూల్ చేసిన దాన్ని తగ్గించినటువంటి కాంగ్రెస్ పార్టీ తగ్గించి జీవోలు అమలు చేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుకనే మీ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్న మీరు ఆశాలు, అంగన్వాడీలు, మిడ్ డే మీల్స్ వాళ్ళందరికీ కూడా కార్మికులందరికీ మీరు వేతనాలు పెంచుతామన్నారు. సమ్మెలు చేసినా కూడా మీ నుంచి స్పందన లేదు. అదేవిధంగా వీటితో పాటు కార్మికులకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఏదైతుందో, హామీల ఏదైతుందో వాటిని అమలు చేయకపోగా మీరు దేశంలో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నటువంటి వాళ్ళు, కార్మిక వర్గం యాభై కోట్ల మంది కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి ఒక నాలుగు లేబర్ కోడ్లని వీళ్ళు తీసుకొచ్చారు. అవి కార్మిక వర్గానికి మరణ శాసనం లాంటి వాటిని మీరు ఈ ప్రభుత్వం, మీరు కాంగ్రెస్ బీజేపీ విధానాలకు వ్యతిరేకమైనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ లేబర్ కోడ్లను వ్యతిరేకంగా మీరు అసెంబ్లీలో తీర్మానాలు చేయాలని మేము కోరుతా ఉన్న ఈ ధర్నా సందర్భంగా లేబర్ కోడ్లను రద్దు చేయాలని, దీన్ని మీరు అసెంబ్లీలో తీర్మానం చేయాలని, కార్మికులకు ఇచ్చినటువంటి కార్మిక కార్మిక డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ మహాధర్నా ద్వారా మేము కార్మి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.